న్యూస్ ఛానల్ వచ్చేది ఏం భయం? చూడండి న్యూస్.
అన్నాడా డాడీ? చూడు.
ఒక రెండు నిమిషాలు ఆగండి అమ్మ. యూత్, నా పేరు కట్ల నాగేందర్, అధ్యక్షుడిని మా సిరిసిల్ల. మేము ప్రతి సంవత్సరం భక్తుల కోసం ఏదైనా స్పెషల్ ఉండాలని కొత్త రకం థీమ్తోని గణపతులను పెడతాం. ఈ సంవత్సరం పళని కుప్ర- సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఐడియల్ లెక్క పెట్టాము. అంతకుముందు అయ్యప్ప అయోధ్య రాముని గణపతి చేశాము. అంతకుముందు ఆ, శబరిమల అయ్యప్ప స్వామి టెంపుల్ మరియు చంద్రయాన్ త్రీ. ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్తదనం గత ఇరవై ఆరు సంవత్సరాలుగా మేమందరం మా టీం అంతా కష్టపడి చేస్తున్నాం. సిరిసిల్ల ప్రజలకు కొత్తదనం చూపించడం కోసం ఈ సెట్ వేయడం జరిగింది. యాస్టీస్ టెంపుల్ లెక్క శబరిమల పళని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ మోడల్లో ఈ సంవత్సరం సెట్టింగ్ చేయడం జరిగింది. ధ్వజస్తంభము, గుడి మొత్తం తయారు చేయడం జరిగింది. ఈ ఇరవై ఐదు సంవత్సరాల నుండి మేము ఇక్కడ సిరిసిల్ల ప్రజానికానికి ఏదైనా ఒక కొత్త రకము చూపించాలనే ఉత్సాహంతో మా హిందూ ఫ్రెండ్స్ టీం అంతా కష్టపడి చేస్తున్నాం.